యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యానములలో 40 రోజులు పాల్గొన్న మనకు ఆయన తన శ్రమలలో మన శ్రమలను కొట్టివేసి ఆయన అద్భుత జయములో మనల్ని భాగస్వాములను చేస్తూ విజయము ఇచ్చిన పునరుత్థానుడైన యేసుక్రీస్తు ప్రభువుకు వందన మరనాతలు తెలుపుతూ 2025 ఎప్రిల్ 22వ తేదీ మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని జయవాక్య వాగ్దానము. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 57వ వచనము. మన ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా మనకు జయం అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగును గాక. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసు ప్రభువు సిలువలో మరణం పొంది మూడవ నాడు పునరుత్థానుడిగా జయం పొందినారు. ఆ జయమే మన జయము. ఆయనను నమ్ముకుని రక్షణ పొందిన వారముగా పాప విమోచన విముక్తి పొందిన మనకు ఆ జయము ఇచ్చిన దేవాది దేవునికి స్తోత్రములు చెల్లించుకోవాలని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ వాగ్దానం ద్వారా జయం అనుగ్రహిస్తున్న దేవునికి స్తోత్రములు చెల్లించుదుము గాక. ఆమెన్. యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యాన కాలములో 40 రోజులు ఆయన శిలువ నీడలో నడిచిన మనము ఆ శ్రమలను జయించి మృత్యుంజయుడైన యేసుక్రీస్తు ప్రభువు పొందిన జయమే మన జయము. అందుకే దేవదాస్ అయ్య గారు వ్రాసిన జయము కీర్తనలు జయ శబ్దంతో లయముగా పాడండి అనే పాటలో యేసుక్రీస్తు ప్రభువు పొందిన జయమే ఎల్లవారికి అవును, కోరిన వేడిన ఎల్లవారికి అవునని చెప్పారు. కావున మన శ్రమలను తన సిలువలో బలియాగం ద్వారా కొట్టివేసి జయం పొందిన యేసుక్రీస్తు జయములో మన జయములను మనలను భాగస్వాములను చేయమని కోరితే వేడితే ఆ జయమే మన జయము. కనుక జయోత్సాహముతో ఆయనను మహిమపరిచే వారముగా ఆ జయములో మనకు విజయం అనుగ్రహించునుగాక. ఆమెన్. పునరుత్థానుడిగా విజయుడైన యేసుక్రీస్తు దీవెనలు మనందరిపై ఎల్లప్పుడూ కుమ్మరించి తన జయమును మనందరిపై వర్షింపచేయును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.